C M C M C M. ఖబర్దార్ కాంగ్రెస్ గుండెల్లారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండెల్లారా. బీజేపీ ఖండించండి బీజేపీ ఆఫీస్ పైన కాంగ్రెస్ గుండాల దాడిని. సీఎం ఖబర్దార్ కాంగ్రెస్ గుండెల్లారా.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గుండాలు పార్టీ కార్యాలయంపై దాడి చేసి కార్యాలయంలో ఉన్నటువంటి కార్యకర్తల తలలు పగలగొట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలపై దాడులు పెచ్చుమీరిపోతా ఉన్నాయి. ఈరోజు ప్రజా పాలన అని చెప్తే ప్రజలపైన, ప్రతిపక్ష పార్టీలపైన దాడి చేయమే ఈ ప్రజాపాలన ఉద్దేశమా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకు దాడి చేసిర్రు? భారతీయ జనతా పార్టీ మీరు ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏదైతే ఉందో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమన్నందుకు మా మీద దాడి చేస్తున్నారా? లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా కింద రైతులకు పదివేల రూపాయలు ఆరు వేల నుంచి పదివేల రూపాయలు ఇస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ మీద దాడి చేస్తున్నారా? బీసీలకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఏదైతుందో బీసీలకు అమలు పరచాలన్నందుకు భారతీయ జనతా పార్టీపై మీరు దాడి చేస్తా ఉన్నారా? పేదలకు ఇచ్చిన పేదలకు ఇస్తానన్నటువంటి ఇండ్లను ఏదైతే భారతీయ జనతా పార్టీ మననే నరేంద్ర మోడీ దేశం మొత్తం మీద రెండు కోట్ల ఇండ్లను ప్రకటించారు. అదేవిధంగా తెలంగాణ కూడా మీకు ఇండ్లు ఇస్తాం కట్టుకోమన్నందుకు బీజేపీ కార్యకర్తల మీద, బీజేపీ కార్యాలయంపై దాడి చేస్తున్నారా? ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఇలాంటి దాడులకు భారతీయ జనతా పార్టీ భయపడదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో నక్సలైట్ల గుండాలకు నక్సలైట్లకు ఎదురొడ్డి ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది అమరవీరులను కోల్పోయినప్పటికీ జెండాను ఎత్తుకొని భుజాన భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూనే ఉన్నది. ఎప్పుడు దాడులకు ప్రతి దాడులు కాకుండా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను చూసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం భయపడతా ఉన్నది. వాళ్ళ ఫెయిల్యూర్లు ఈ యొక్క ప్రజలకి అంటున్నటువంటి ఆరు ఆరు హామీలు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందా అని చెప్పేసి వాళ్ళ ఫెయిల్యూర్లను కప్పుపుచ్చుకోవడానికే ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం ఏదైతే ఉందో ఇది హేయమైన చర్య. ప్రజాస్వామ్య పాలనలో ఇలాంటి దాడులకు తావే లేదు. ఇలాంటి దాడులు జరిగితే భారతీయ జనతా పార్టీ ఉపేక్షించదు. భారతీయ జనతా పార్టీ కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నాం మేము, అయినా కూడా సంయమనం పాటిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి నీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇలాంటి దాడులు ఇదే విధంగా జరిగితే ఈ యొక్క రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త తలుచుకుంటే మీ కార్యాలయాలు ఎక్కడ కాదు, మీ నాయకులను రోడ్ల మీద తిరగకుండా కూడా భారతీయ జనతా పార్టీ చేస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతా కీ.